జనగామ జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఐదు కిలోమీటర్ దూరంలోనే తోట కావాలనుకుంటున్నారా? విలేజ్ పక్కనే కావాలని చూస్తున్నారా? Warangal to Hyderabad national highway one sixty three హైవేకి రెండు కిలోమీటర్ దూరంలోనే కావాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసమే ఒక ఎకరం ఇరవై నాలుగు గుంటల వ్యవసాయ భూమిని మ్యాంగో గార్డెన్కు, మామిడి తోటకు తీసుకొచ్చానండి. ఇది విలేజ్కి ఆనుకొని village to village double road. ఇది డబుల్ రోడ్ కాబోయే ఇది జస్ట్ హైవేకు టూ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. చెట్లు మొత్తం, ఇందులో ఒక బోర్ ఉంటుంది. చుట్టూ ఫినిషింగ్ చేశారు. ఒక గేట్ ఉందండి. ప్రతి చెట్టుకు నీరు అందే విధంగా డ్రిప్ సిస్టమ్ అరేంజ్ చేశారు. ఇది ఒక ఎలాంటి ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమి లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది. రైతు బంధు వస్తుంది. కిసాన్ యోజన వస్తుంది. తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చే ప్రతి సబ్సిడీ అందుతుంది అందుతుందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో ఉన్న భూమి ల్యాండ్ కోసం మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కాల్ చేయండి.